Hi hello friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వీడియో పోస్ట్ చేయడానికి చాలా లేటే అయ్యింది. సర్లేండి, ఎలాగో వీడియో ఉంది, కనీసం పోస్ట్ చేస్తే ఇదే ఐడియా వేరే దానికి కూడా యూజ్ చేసుకుంటారని చెప్పి నేనైతే వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. సో ఇక్కడ నేనైతే మౌల్డిడ్ క్లేస్ తీసుకున్నాను ఫెవిక్రిల్ కంపెనీ నుండి. సో ఇదేంటి అంటే మనకు ఒకటి సాఫ్ట్నర్, ఇంకోటి హార్డ్నర్ వస్తుంది. ఈ రెండు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేస్తుంటే మన హ్యాండ్సే అసలు వేడిగా అయిపోతాయి అన్నమాట. అంత బాగా మిక్స్ చేసుకుంటే అది చల్లారాక గట్టిగా అయిపోతుంది ఒక రాయిలాగా. సో ఇంక ఇక్కడైతే ఏదైతే నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, అమ్మవారి ఫేస్ అయితే నేను రెడీ చేసుకుంటున్నా అని చెప్పేసి. సో ఆ రోజే నేను మా హస్బెండ్తో ఈ వర్క్ అయితే చేయించుకుంటున్నాను. సో that నాకు స్ట్రెస్ లేకుండా రెండు పనులు పూర్తయిపోతాయి అని చెప్పి. సో ఇంకా మా హస్బెండ్కి అయితే మిక్స్ చేసి ఇవ్వమని చెప్తున్నా అనమాట. సో ఇది వచ్చేసి నైట్ వీడియో అనమాట. ఫేస్లో అయితే ఘోరంగా ఉండే, అందుకనే కవర్ చేసేసినాను. సో ఇంకా ఆ పని మా హస్బెండ్కి అప్పచెప్పి నేనైతే అమ్మవారి ఫేస్ అయితే రెడీ చేసుకుంటున్నా అనమాట. ఇంకా మా హస్బెండ్ ఏమో క్లే అయితే మిక్స్ చేస్తున్నారు. సో నాకు ఏంటంటే ఒక ఐడియా, ఇలా నార్మల్గా పసుపు కుంకుమ శారీ వాయనం కింద ఇస్తాం కదా మనము. సో అవే ఇలా హ్యా home made hand made ready చేసి ఇస్తున్నారు అన్నట్టు నేను చూశాను. సరే మనము ట్రై చేద్దామని అయితే ట్రై చేశాను అనమాట. కానీ అవుట్పుట్ మాత్రం చాలా బాగా వచ్చింది. సో అదంతా కూడా మీకు వీడియో ఎండింగ్ లోపు చూపిస్తా. అండ్ నెక్స్ట్ వీడియో వచ్చేసి నా వరలక్ష్మి వ్రతం అయితే వీడియో పోస్ట్ చేస్తాను, అది కూడా అందరు మిస్ అవ్వకుండా చూడండి. ఇక్కడ ఇంకా నాకేంటి అంటే చాలా మట్టుకి యూజ్ అయ్యింది ఏంటి ఏదైనా ఉంది అని అంటే అది వచ్చేసి కేక్ బేసెస్ అనమాట. కేక్కి కింద అట్టలు వస్తాయి కదా, సో అవైతే నేను ఎప్పటి నుంచో దాచిపెట్టుకుంటా, అసలు అస్సలు పారేయను. కేక్ అయిపోయిన వెంటనే దాన్ని క్లీన్ చేసి స్టాండ్లో అయితే పెట్టేసుకుంటా, సో that నాకు యూజ్ అయ్యేటప్పుడు వాడుకుందామని చెప్పేసి. ఇంకా అలా అలా ఒక ఫోర్ ఫైవ్ జమ అయిపోయినాయి. సో నాకు ఇక్కడ ఏదైతే శారీ, కుంకుమ, పసుపు, బ్యాంగిల్స్ ఇవన్నీ రెడీ చేస్తున్నాం కదా, దానికి కింద బేస్లో అయితే కావాలి. సో ఇంకా బేస్కి మనము ఫ్రిడ్జ్కి అంటించే మ్యాగ్నెటిక్ షీట్స్ ఉంటాయి కదా, కీ చైన్స్ అలాంటివి. సో అవైతే అవసరము. కాకపోతే నా దగ్గర అవి అవైలబుల్ లేకుండే, మళ్ళీ ఆర్డర్ పెట్టాలన్న ఇంట్రెస్ట్ కూడా లేదు, మనీ వేస్ట్ చేయొద్దు, ఏదైనా సరే వితౌట్ మనీ చేసుకుందామని చెప్పేసి నేనైతే ఇలా కేక్ బేసెస్ని అయితే ఈక్వల్ పార్ట్స్ కింద అయితే కట్ చేసి పెట్టుకున్నాము. ఇక్కడ ఎంతైనా హస్బెండ్స్ హెల్ప్ చేయడమే గొప్ప, ఇంకా అన్నీ వాళ్ళే చేయాలంటే అవ్వవు కదా. సో ఇంకా నేను అనుకోండి, నాకు ఐడియా ఉంది ఎలా చేయాలి ఏం చేయాలి అనేది. సో ఇంకా అందుకని చెప్పి క్లే అయితే తను కట్ కలిపేసి ఇచ్చారు మిక్స్ చేసి. ఇంకా దాన్ని నేనైతే ఇలా అయితే చేస్తున్నా. ఇదేంటి అంటే ఫస్ట్ మనం థిన్ షీట్ కింద అయితే చేసుకోవాలి. లైక్ చపాతీ ఎలా రోల్ చేస్తాం అలా రోల్ చేసి అందులో నుంచి ఈక్వల్ పార్ట్స్ కింద అన్ని శారీస్ టైప్ అయితే కట్ చేసుకొని మనం హాఫ్లోకి ఫోల్డ్ చేసుకుంటే అది మనకు ఒక శారీ టైప్ అయితే వచ్చేస్తుంది.
సో దీనికి మనకు పెద్దగా ఏమి వస్తువులు అవసరం లేదు. ఇలా మీ దగ్గర కీ చైన్వి షీట్స్ ఉంటాయో అవి ఉంటే ఓకే, అవి లేవు అనుకుంటే ఇలా కేక్ బేసెస్ అయినా కట్ చేసి యూస్ చేసుకోవచ్చు. And next Fevicryl mouldit clays అనమాట. నాకైతే అరౌండ్ ఇవి త్రీ పట్టాయి అనమాట. నేను లెవెన్ చేసుకున్నాను. సో అందుకనే నాకు త్రీ త్రీ షీట్స్ అయితే పట్టాయి. నెక్స్ట్ పౌడర్ అనమాట. అండ్ అలాగే ఒక నైఫ్, నా దగ్గర నైఫ్ ఉందని నైఫ్ తీసుకున్నా, లేదు మీ దగ్గర ఏమైనా థర్మకోల్ షీట్స్ అవి కట్ చేసే నైఫ్ ఉంటే అదైనా పర్వాలేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా పెయింట్స్ అనమాట. నేను ఫెవిగ్రిల్ పెయింట్స్ మ్యాక్సిమం ఈ డిఐవైస్ కోసమే తీసుకున్నా, టూ ఫిఫ్టీ రూపీస్ పెట్టి. అంటే మనకు అవి ఫ్యాబ్రిక్ పైన కూడా వేసుకోవచ్చు, సో ఎలా అయినా వేస్ట్ అవ్వవని చెప్పి అయితే తీసుకున్నా అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఒక లైక్ ఇలా ఏదైనా కార్డ్బోర్డ్, స్కేల్ ఇవి ఉంటే చాలు, ఇంకా మనకి ఏమీ అవసరం లేదనమాట. సో ఇలా ఎక్స్ట్రా పార్ట్స్ తీసేస్తే మళ్ళీ మనకు అది ఇంకో దానికి యూస్ అవుతుంది. ఏదైనా సరే తొందరగా చేసుకున్నాం అనుకోండి అది వేస్ట్ అవ్వదు. డ్రై అవుట్ అయ్యిందనుకోండి మీరు ఎంత బలం పెట్టొత్తినా ఇంకా అది దగ్గరికి రాదనమాట. సో దగ్గర దగ్గర ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో ఇది డ్రై అవుట్ అయిపోతుంది. గాలికి ఉంచితే. అదే మళ్ళీ కవర్లో కానీ లేదా మనం మిక్స్ చేయకుండా ఎంత కావాలో అంత మిక్స్ చేసుకుంటే వేస్ట్ అవ్వదు. సో నెక్స్ట్ ఇలా శారీలా ఫోల్డ్ చేసిస్తే మనకి ఇది శారీ మడత పెట్టున్నట్టయితే వస్తుంది. ఇది ఇలానే ఉంచామనుకోండి నెక్స్ట్ డే కల్లా నాకు గట్టిగా డ్రై అయిపోయింది అసలు. సో నేను ఇదైతే క్లారిటీగా ఏం షూట్ చేయలేదు, లైక్ అక్కడక్కడక్కడక్కడైతే షూట్ చేశాను. సో ఇలా శారీ అయితే రెడీ అయిపోయింది కదా. ఇలా మనం లెవెన్ శారీస్ అయితే రెడీ చేసుకోవాలి. మనకంత నమ్మకం ఉండదు, ఎన్నిసార్లు చేసినా తీసి తీసి అతికిస్తామన్నమాట. కానీ నిజంగా చెప్తున్నా, లిటరల్లీ మా హస్బెండ్ హెల్ప్ లేనిదైతే నేను ఇవన్నీ చేయలేకపోయేదాన్ని. చాలా అంటే చాలా హెల్ప్ చేశారు. నేను ఏది చేసి ఇమ్మంటే అదైతే చేసి ఇచ్చారు. అండ్ నాకు వీటి కోసం ఏ మెటీరియల్ కావాలి అన్నా ఎందుకు ఏంటి అని క్వశ్చన్ చేయకుండా మట్టికి కొనిచ్చేశారు. ఇవన్నీ the main reason ఎందుకు అంటే యూట్యూబ్లో పెట్టుకోవడానికి ఒక వీడియో వస్తుంది. మనం ఏదైనా సరే యూట్యూబ్ చేస్తున్నాము అంటే ఏమంటారు, consistency is the key of YouTube అని చెప్పుకోవచ్చు. సో కన్సిస్టెన్సీగా వీడియోస్ పోస్ట్ చేయాలి. అండ్ ఇంకోటి వచ్చేసి ఇప్పుడు ఏదైతే ట్రెండింగ్లో ఉంటుందో, లైక్ ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది ఆగస్టు ఫిఫ్టీన్త్, దానికి సంబంధించిన వీడియోస్, కృష్ణాష్టమి వస్తుంది దానికి సంబంధించిన వీడియోస్, ఇలా ఫెస్టివ్స్కి సంబంధించిన వీడియోస్ రిలేటబుల్గా చేస్తే కొంచెం ఎక్కువగా వ్యూస్ అయితే వస్తాయి. అలా అని చెప్పేసి నేను మా హస్బెండ్కి ఇలా చెయ్యాలి అనుకుంటున్నా అనగానే సరే అని చెప్పి వాటికి కావాల్సినవన్నీ అయితే కొనిచ్చేశారు, చేయడానికి కూడా హెల్ప్ చేశారు. బట్ నా అజాగ్రత్త వల్ల నేనే వీడియోస్ పోస్ట్ చేయలేకపోతున్నా అనమాట.
ఆల్మోస్ట్ ఇప్పటికీ వరలక్ష్మి వ్రతం కంప్లీట్ అయిపోయింది, కానీ ఇంకా నా వ్రతం వీడియో అయితే యూట్యూబ్లోకి రాలేదు. మ్యాక్సిమం రేపు వచ్చేస్తుంది ఖచ్చితంగా. స్టే ట్యూన్గా ఉండండి ఛానల్కి. అండ్ ఈ వీడియోస్ తోటి ఇంకా మన వరలక్ష్మి వ్రతంకి సంబంధించిన డిఐవైస్, పూజ ఇవన్నీ కంప్లీట్ అయిపోతాయి. నెక్స్ట్ కృష్ణాష్టమికి సంబంధించినవి ఏవైనా రెడీ చేద్దామని అయితే అనుకుంటున్నా. ప్రజెంట్ ఏ ఆలోచన లేదు, కాకపోతే ఒకసారి యూట్యూబ్ మొత్తం స్క్రోల్ చేసి గూగుల్ చేసామనుకోండి, ఖచ్చితంగా ఏవో కొన్ని ఐడియాస్ అయితే వస్తాయి. ఆ ఐడియాస్ అన్నీ మీతో అయితే షేర్ చేసుకుంటా.
మౌల్డ్ని మిక్స్ చేయడం ఒక పెద్ద టాస్క్ అయితే, ఇలా కట్ చేయడం ఇంకొక టాస్క్ అనమాట. అసలు కట్ చేస్తుంటే ఒక మానాన రాదే అస్సలు, ఇట్లా అతికిపోవడము, లావుగా రావడం, కొన్ని సన్నగా రావడం ఇలా అయితే జరిగాయి. బట్ ఏదేమైనా అవుట్పుట్ మాత్రం ఎక్సలెంట్గా వచ్చింది. ఏదైనా సరే మనం అనుకున్నాం అనుకోండి, ఖచ్చితంగా అది తీరుతుంది. ఇంకోటి, నాకు చిన్న బాబు ఉంటాడు, వాడిని చూస్తూ నేను ఇవన్నీ చేయలేనేమో అని నేను అనుకున్నా. కాకపోతే చెప్తున్నాను కదా, మా హస్బెండ్ సపోర్ట్ ఉండడం వల్ల మొత్తం ఎట్ ఏ టైంకి అయితే పూర్తి చేసుకున్నా. అండ్ వరలక్ష్మి వ్రతం కూడా చాలా అంటే చాలా ప్రశాంతంగా నాకు నచ్చినట్టు ఎక్సలెంట్గా పూజ చేసుకున్నా. నేను అదేమి వీడియో తీయలేదు, ఎందుకు అంటే మనం అనుకున్నంత ఈజీ కాదు ఫోన్లో వీడియో తీస్తూ పని చేసుకోవడము. నాకు వితౌట్ వీడియోనే నాకు పూజకి చాలా లేట్ అయిపోయింది. ఇంకా నేను వ్లాగ్ తీస్తూ చేశాను అనుకోండి ఇంకా లేట్ అయ్యేది. ఈవినింగ్ అయితే వ్లాగ్ తీశాను, కొద్దిగా లైట్గా పూజ చేసుకునేటప్పుడు ఆ డెకోర్, అమ్మవారు ఇవన్నీ కవర్ అయ్యేలా అయితే వీడియో తీయించుకున్నాను. సో అదైతే మీకు నెక్స్ట్ వ్లాగ్లో నేను ఇంక్లూడ్ చేస్తాను. అందులోనే మ్యాక్సిమం మా రక్షాబంధన్ ఫెస్టివల్కి సంబంధించిన సెలబ్రేషన్స్ కూడా ఇంక్లూడ్ చేస్తే చేస్తాను, లేదు అంటే అక్కడితో ఆ వీడియో అయితే క్లోజ్ చేస్తాను అనమాట. ఇదైతే అమ్మవారి ఫేస్ ఏ రోజైతే నేను రెడీ చేయడం స్టార్ట్ చేశానో అదే రోజైతే నేను ఇది కూడా స్టార్ట్ చేసేసాను అనమాట. ఇంకా అది ఇది రెండు చేసుకుంటే అట్ ఎ టైం పూర్తయిపోతాయని. ఇవి వచ్చేసి చిన్న చిన్న బౌల్స్లా చేసుకుంటున్నా కుంకుమ పసుపు కోసం అని చెప్పేసి. ఇంకా మిగిలిన క్లే వే అందులో శారీ అవ్వదు, అలానే అలానే డ్రై అవుట్కి పెట్టేస్తే అది పనికిరాదు. అందుకని చెప్పేసి ఏ పార్ట్స్ వస్తే ఆ పార్ట్స్ అయితే రెడీ చేసేసాను. ఇంకా ఆ రోజుకి అంతే అయిపోయింది. ఇంక ఇంకో మోల్డ్ క్లే ఇప్పామనుకోండి, అది పూర్తిగా చేసే వరకు ఆపొద్దు. ఇంకే సగం పెట్టామనుకోండి అది గట్టిగా అయిపోద్ది కదా, అందుకని చెప్పి ఇంక అక్కడితో అయితే ఆపేసి పడుకుండిపోయామన్నమాట. నిద్ర వచ్చేస్తుంది. యాక్చువల్గా మార్నింగ్ తొందరగా లేస్తున్నామేమో, మళ్ళీ నైట్ ట్వెల్వ్కి అలా పడుకుంటుంటే అస్సలు సెట్ అవ్వట్లేదు అనమాట. మినిమం లేదన్నా ఎయిట్ అవర్స్ స్లీప్ అయితే ఉండాలి ఖచ్చితంగా. సో ఆ ఎయిట్ అవర్స్లో ఏ హాఫ్ అన్ అవర్ తగ్గినా అసలు మనిషి మనిషిలానే ఉండరు కదా. నాకైతే అస్సలే అవ్వదన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా సరేలే ఇవన్నీ మళ్ళీ రేపు ఎల్లుండాలా కొంచెం కొంచెం చేసుకుందామని చెప్పేసి ఈ మౌల్డ్ క్లే ఆపేసి పడుకుండిపోయాం ఆ రోజుకి. మళ్ళీ నెక్స్ట్ డే కూడా కుదరలేదు. ఆ నెక్స్ట్ డే ఎప్పుడో మధ్యాహ్నం టైంలో బాబుని పడుకోబెట్టేసి నా గిన్నెలు అవన్నీ తోమడం కంప్లీట్ అయిపోయాక అయితే వీడియో అయితే స్టార్ట్ చేశాను. సో ఇంక ఇక్కడైతే మళ్ళీ సెకండ్ మౌల్డెడ్ క్లే అయితే ఓపెన్ చేశాను అనమాట. సో నేను ఆ రోజు టూ ఏ ప్యాకెట్స్ తీసుకున్నాను. సో టూ ప్యాకెట్స్ తీసుకోవడం వల్ల
నాకు అవి సరిపోలేదు. సరే ఇక్కడికి వచ్చింది అయితే కంప్లీట్ చేసుకుందామని చెప్పి ఇంక ఇక్కడికైతే స్టార్ట్ చేసా. యాక్చువల్గా నాకు ఈరోజు అర్థమైంది ఆ క్లే మిక్స్ చేయడం ఎంత కష్టమో అని చెప్పేసి. ఫస్ట్ డే మా హస్బెండ్కి ఇచ్చేసాను, నాకేం తెలియలేదు. బట్ ఈరోజు ఆఫ్టర్నూన్ చేస్తున్నాను, నేనే మిక్స్ చేసుకోవాలి కదా. చేతులు విపరీతమైన వేడొచ్చేసాయి అసలు. మరి ఆ క్లేస్లో ఏమన్నా కెమికల్ ఖచ్చితంగా కలిసే ఉంటుంది, ఎందుకంటే అది హార్డ్గా అవుతుంది అంటేనే మనం అర్థం చేసుకోవాలి కదా. సో ఇలా మనకు సపరేట్ ప్యాక్స్ అయితే ఇస్తారు. ఈ టూని మనం మిక్స్ చేసుకొని ఏదైతే మనకు కలర్ వచ్చింది కదా వైట్, నేను ఓపెన్ చేస్తే ఆ కలర్లో రావాలన్నమాట టూ మిక్స్ చేస్తే. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా కేక్ బేస్, నాకు దీంట్లో చాలా యూజ్ అయింది కేక్ బేసే అనమాట. ఇంకా చూడండి ఇలా గట్టిగా మిక్స్ చేసేసుకోవాలి అసలు. మనకు దీనికే around five to ten minutes అయితే పట్టేస్తుంది. అది మిక్స్ అవ్వకపోతే హార్డ్ అవ్వవు టూల్స్ తర్వాత. సో అందుకని చెప్పి ఇంకా నేను కింద అయితే కొంచెం గట్టిగా ఉండడానికి ఇలా కార్డ్బోర్డ్ని అయితే పెట్టుకొని ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను.
నాకైతే ఇలా డిఐవైస్ చేయడం చాలా ఇష్టం. కాకపోతే చిన్నపిల్లలు ఉన్న దగ్గర కష్టం కొంచెం, ఎందుకంటే ఏవైనా నోట్లో పెట్టేసుకుంటారేమో అని భయము. ఒక వస్తువు ఏదైనా మనం రెడీ చేస్తున్నాము అంటే మన ఫుల్ కాన్సన్ట్రేషన్ దాని మీదే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఇంకా అలాంటప్పుడు మనం పిల్లల్ని పట్టించుకోలేమనుకోండి, ఏదైనా నోట్లో పెట్టుకున్నా గమ్మున ఏమన్నా చేసుకున్న ప్రాబ్లం అవుతుంది కదా. సో అందుకని చెప్పి నేను మ్యాక్సిమం వాడు పడుకున్నప్పుడే ఏ పనైనా చేసుకుంటాం. ఇంక ఈరోజు కూడా సెకండ్ మౌల్డెడ్ క్లేని ఓపెన్ చేశాను, ఇది మొత్తం పూర్తయిపోయింది. ఇంకా అన్నీ ఎక్కడివక్కడ సర్దేశాక బాబు అయితే లేచాడనమాట. ఇంకా అమ్మయ్య అనుకున్నాను. ఇంకా చాలా అనుకున్నా అసలు. ఒక చార్ట్ పైన బ్యాక్గ్రౌండ్ ట్రెడిషనల్ లుక్ రావడానికి ట్వంటీ ఫైవ్ రూపీస్ పెట్టి ఒక బ్రౌన్ కలర్ షీట్ అయితే తెచ్చుకున్నా. సో దానిపైన ఇలా మెలికల ముగ్గులు అంటారు కదా, తిప్పుడు ముగ్గులు, సో అది పెయింట్స్తో వేసి వెనక వాల్కి స్టిక్ చేస్తాం, కొంచెం హైలైట్ అవుతుంది డెకోర్ అనుకున్నాను. బట్ ఎక్కడండి అసలు టైమే లేదు. నేను చార్ట్ తీస్తే చాలు మా బుడ్డోడు తెగ పరిగెత్తుకొచ్చేస్తాడు, ఎక్కడ చార్ట్ చింపేస్తాడో అని భయము. ఇంకా చార్ట్ అయితే అట్లనే ఉండిపోయింది. బట్ వేస్ట్ చేయను, అయినా దాని మీద కూడా అలా ముగ్గులు వేసి గ్యాస్ స్టవ్ వెనకాలను ఎక్కడైనా టైల్స్కి అతికిచ్చేసుకుంటా అనమాట. ఇంక ఇది మన హ్యాండ్స్కి స్టిక్ అవ్వకుండా ఇలా లైట్గా పౌడర్ వేసుకొని ఇంకా పిండి ముద్దలా చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఒక్కటి మొత్తం మనకి ఇంతే అవుతుంది అనమాట. చూస్తున్నారు కదా ఇప్పుడు ఇంత అయితే అయ్యింది. ఒక్కటి కాదనుకుంటా, నేను కొద్దిగా తీసుకున్నానేమో. ఇంకా తర్వాత దీన్ని అయితే ఇలా రోల్ చేసుకోవాలి. ఈ రోలర్తో వస్తలే అని చెప్పి మళ్ళీ దంచేది ఉంటుంది కదా, అదైతే తెచ్చుకొని దాంతో అయితే చేసుకున్నాను. యాక్చువల్గా ఈరోజే చాలా అంటే చాలా వర్క్ చేసేసాను అసలు. అమ్మవారి ఫేస్ కంప్లీట్ అయిపోయింది అండ్ ఇవి కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ చేసేసుకున్నా. ఆ చాట్ పైన ముగ్గు కూడా వేసుకుని ఇస్తే మా బాబు బాగుండేది, బట్ వేసుకొని లేడనమాట. ఇంకా తర్వాత ఏమో నాకు అసలు టైమే కుదరలేదు. ఒకరోజేమో శారీ షాపింగ్ అని, ఒకరోజేమో అదని ఇదని ఇవే సరిపోయినాయి అనమాట.
బట్ ఏదేమైనా లాస్ట్లో నా పూజ అయితే బాగానే జరుపుకున్నా, అది ఓకే సాటిస్ఫైడ్. కానీ నేను అనుకున్నవి అనుకున్నవి అన్నీ చేయలేకపోయా అని ఒక చిన్న వెలితి అంతే అనమాట. మా హస్బెండ్కి వీడియో కాల్ చేసి మరీ చూపించిన అనమాట, ఇన్నైతే కంప్లీట్ చేశాను, అమ్మవారి ఫేస్ రెడీ అయిపోయింది, ఇంకొక టూ మౌల్డ్ క్లేస్ కావాలి వచ్చేటప్పుడు తీసుకురా అలా అని అయితే చెప్పుకున్నాను. మా హస్బెండ్ ప్రతి దాంట్లో హెల్ప్ చేస్తారు. ఏదో నేను గొప్పలు చెప్పుకుంటున్నా అని చెప్పి కాదు, కాకపోతే కొందరు ఉంటారు ఇదొద్దు అదొద్దు అని చెప్పేసి. బట్ మా హస్బెండ్ అయితే అలా కాదండి, ప్రతి దాంట్లో ఎంకరేజ్మెంట్ చేస్తారు. అలా ఎవరైనా ఎంకరేజ్మెంట్ చేసే వాళ్ళు ఉన్నారు అనుకోండి, ఖచ్చితంగా మనం అనుకున్నవన్నీ సాధించేస్తాం కదా. సో అందుకేనేమో నేను కూడా ఏదన్నా అనుకున్నాను అంటే ఖచ్చితంగా అయిపోతుంది అది. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనం కట్ చేసుకోవాలి. అంటే ముందు వీడియో స్టార్టింగ్లో మీకు అంత క్లారిటీగా కనిపించలేకపోవచ్చు, అది నైట్ టైం తీసాం కదా, లైటింగ్ అంత లేదు. ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్స్ కదా, మాకు విండోలో నుంచి ఎండ అనేది బాగా వస్తుంది. లైట్ కూడా వేసాను, అందుకని చెప్పి చాలా బ్రైట్గా కనిపిస్తుంది వీడియో.
సో ఈ విధంగా అనుకున్నవన్నీ చేయలేకపోయాను అన్న కొంచెం బాధ ఉన్నా నాకు నచ్చినట్టుగా పూజ చేసుకున్నా అన్న హ్యాపీనెస్ అయితే చాలా వచ్చేసింది. ఇంకా నా పూజ వ్లాగ్ కూడా రేపైతే పోస్ట్ చేస్తా. అండ్ వీడియోని చూసి అలానే వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్ ఇచ్చారనుకోండి, అది నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా ఫర్దర్ వీడియోస్ చాలా ఇంట్రెస్టింగ్గా తీయడానికి అయితే ట్రై చేస్తాను.
ఇంకా బుడ్డోడు పడుకుంటే ఇంకా చాలానే పని అయ్యేది. మీరు అప్పటికే గమనించవచ్చు, ఊరికే మెసులుతూ ఉన్నాడనమాట. వాడిని జోగొడుతూ పాలు డబ్బిస్తూ అలా ఇలా మేనేజ్ చేస్తూ అయితే నా పనులు అయితే చేసుకున్నా. ఇక్కడ పెట్టిన శారీ ఎంత బాగా వచ్చింది కదా అసలు. సో నేను ఏంటి అంటే మొత్తం నా వల్ల కాదని చెప్పి కొద్ది కొద్దిగా కవర్లో పెడుతూ నాకు ఎంత అవసరమో అంత తీసుకుంటూ అయితే చేశాను. సో that మన క్లే ఎక్కడ వేస్ట్ అవ్వదు, మనం అనుకున్న వాటికన్నా ఎక్కువే చేసుకోవచ్చు. నాకు అసలు నిజం చెప్తున్నా, ఇలా ఫెవిక్రిల్ మౌల్డెడ్ క్లేస్ ఉంటాయని, ఇలా మిక్స్ చేస్తే గట్టిగా అయిపోతాయని నాకు అసలు ఏమీ తెలీదు. ఇవి చెయ్యడం మొదలుపెట్టిన తర్వాతే తెలుసు అనమాట. అండ్ అక్రిలిక్ పెయింట్స్ కూడా ఉంటాయని తెలీదు, వాటిని ఎలా యూజ్ చేస్తారో తెలీదు. బట్ యూట్యూబ్ అనేది చాలా అంటే చాలా నేర్పిస్తుంది. మంచి ఎంత ఉంటుందో చెడు కూడా అంతే ఉంటుంది. మనం చెడుని పట్టించుకోకుండా మంచిని తీసుకున్నాం అనుకోండి, మంచి సక్సెస్ ఉంటుంది అసలు లైఫ్లో.
నేనైతే హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ యూట్యూబ్లో ఉన్న మంచినే ఎంచుకుంటా. ఎందుకు అంటే నేను అసలు ఎలాంటి వీడియోస్ చూడను యూట్యూబ్లో. ఒకటి చూస్తే డైలీ వ్లాగింగ్స్ చూస్తా, లేదు అంటే ఇలా క్రాఫ్ట్ చూస్తా. ఇవి కావు అనుకుంటే ఎలా యూట్యూబ్ ఛానల్ని ఇంక్రీజ్ చేసుకోవాలి, గ్రోత్ని ఎలా పెంచుకోవాలి అనేవి చూస్తా. అంతకు మించి ఇంకా అంటే ఇంకా స్టోరీస్ చూస్తాను తెలుగువి, కొంచెం మోటివేషనల్. ఇంకా అంతకు మించి నేను చూసేవి ఏవీ లేవు. అండ్ ఇదంతా పక్కన పెడితే వీడియోలోకి వస్తే ఇది నెక్స్ట్ డే నైట్ అనమాట, అరౌండ్ ట్వెల్వ్ ఆ టైంకి. ఇంకా మా హస్బెండ్తో కట్ చేయించాను కదా వీడియో స్టార్టింగ్లో, అవైతే లెవెన్ పీసెస్ అనమాట.
వీటికి ఇలా టేప్ అయితే చుట్టేసుకున్నా, మనకు కట్ చేసింది తెలియొద్దు అని చెప్పేసి. అండ్ నెక్స్ట్ ఇప్పుడైతే ఇక్కడ గ్రీన్ కలర్ పెయింట్ అయితే చేసుకుంటున్నా. మా హస్బెండ్ అడుగుతున్నా ఏ కలర్ వేయాలి అని చెప్పేసి. ఇంకా తను చెప్పిన కలర్ అయితే నేను అన్నిటికీ వేసేసుకుంటున్నా అనమాట. యాక్చువల్గా ఇక్కడ వీడియో కలర్ ఎందుకు ఇలా వస్తుందో నాకు అస్సలు అర్థం కావట్లేదు. లైటింగ్ ప్రాబ్లమా లేక ఏదైనా సెట్టింగ్స్లోకి పోయిందా ఇన్స్ ఇన్షూట్ అనేది నాకు తెలియట్లేదు. నేనైతే చాలా చూశాను, బట్ అయినా నాకేమీ అర్థం కావట్లేదు. మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి, నేనైతే అది కరెక్ట్ చేసుకుంటా. మొత్తం బ్లాక్ అండ్ వైట్లో వచ్చినట్టు వచ్చేసింది వీడియో. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోతే ఇలా కలర్ అయితే వేసేసుకుంటున్నా. జస్ట్ వన్ సైడే వేసుకుంటున్నా అనమాట. బ్యాక్ సైడ్ వేసినా పెద్ద యూజ్ ఉండదు, పెయింట్ ఎందుకు వేస్ట్ అని చెప్పేసి. ఇంకేదైనా ఒక వస్తువు కొనుక్కున్నాను అనుకోండి, దాన్ని ఎంత జాగ్రత్తగా వాడతా అంటే అంత జాగ్రత్తగా వాడతా, అంత ఈజీగా వేస్ట్ చేసే ఆలోచనే ఉండదన్నమాట. ఇంకా అందుకని చెప్పి వెనక వేయలే, సైడ్స్కి వేయలే, ఓన్లీ పై మట్టుకే వేసుకున్నా. ఇలానే మొత్తం పదకొండు వాటికి కూడా వేసేసుకున్నా. నేనైతే పదకొండు మందికి వాయనం ఇద్దామనుకున్నా. సో ఆ పదకొండు వాయినాలలో కూడా ఇది కూడా ఇంక్లూడ్ చేద్దామని చెప్పి లెవెన్ అయితే చేసుకున్నా. బట్ లాస్ట్ అమ్మవారు నువ్వు చేసింది నువ్వు ఇంట్లో ఉంచుకోవా అనుకున్నారో ఏమో, ఒక్కొరికి ఇవ్వకుండా ఆ ఒక్కటి మా ఇంట్లోనే ఉండేలా అయితే చేసింది. సో అది ఒక్కటి ఇప్పుడు మా ఇంట్లోనే ఉంది. మీకు కావాలి అంటే కామెంట్ చేయండి, క్లియర్గా వీడియో తీసి పోస్ట్ చేస్తా షార్ట్ వీడియోలో.
మీకు వీడియోలో ఏదైనా డిస్టర్బెన్స్ వస్తే ఇగ్నోర్ చేయండి. ఫ్యాన్ చిన్నగా పెట్టా అయినా సౌండ్ వస్తుంది, బంద్ చేస్తే బుడ్డోడు లేస్తున్నాడు. సో అందుకని చెప్పి నా వాయిసే కొంచెం బేస్ పెంచి అయితే వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నా. సో ఈ విధంగా మొత్తం లెవెన్ వాటికి కూడా పెయింటింగ్స్ అయితే వేసేసుకున్నా. సో ఇవైతే డ్రై అవుట్కి పెట్టేసి మనం చేసుకున్న శారీ, బ్యాంగిల్స్, పసుపు, కుంకుమ ఇవన్నిటికీ పెయింట్ అయితే వేసేసుకొని దీని మీద అయితే స్టిక్ చేసేసుకోవాలి. ఇంకా అదంతా అయితే నేను వీడియో ఏమీ షూట్ చేయలేదు, ఎందుకు అంటే నాకు కుదరలేదు, టైం లేకుండే. సో ఇదన్నమాట. ఇంకా లాస్ట్లో అవుట్పుట్ చూడండి, ఇలా అయితే టర్న్ అవుట్ అయింది. నాకైతే చాలా బాగా నచ్చింది. మరి మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే వీడియోని ఇక్కడి వరకు చూశారు కదా, వీటి కోసం ఒక చిన్న లైక్ ఇచ్చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే ఇంకా మరిన్ని వీడియోస్ అయితే ఛానల్లో ఉన్నాయి, వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. లాస్ట్లో మా హస్బెండ్ చూడండి, ఇవన్నీ చేసింది నేను కానీ పేరేమో తనది అని చెప్తున్నాడు. ఇదండి వీడియో. బాయ్. మరి మళ్ళీ వీడియో దాము. ఇంతవరకు చూసినందుకు మీ అందరికీ thanks for watching. అలాగే don't forget to subscribe my channel అండి. Bye bye, good night, take care.